ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. 2026వ సంవత్సర సింహరాశి రాశి ఫలాల కార్యక్రమంకు స్వాగతం. మా ఛానల్ ద్వారా రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక, ధర్మ సందేహాల వీడియోలు కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని వినతి చేస్తున్నాం. ఇక 2026వ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క రాశి ఫలాలను పరిశీలన చేస్తే బృహస్పతి లాభ, వ్యయ, జన్మ రాశుల యందు సంచారం, శని అష్టమ స్థానమందు సంచారం, రాహువు సప్తమ షష్టమ స్థానముల యందు సంచారం, కేతువు జన్మ వ్యయ స్థానములందు సంచారం. ఈ యొక్క గ్రహములు ఈ విధంగా సంచరిస్తూ సింహరాశి యొక్క రాశి ఫలాలను ముఖ్యంగా ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం సాముదాయిక ఫలితాలు చూస్తే కొద్దిపాటి శుభ ఫలితాలతో పాటు ప్రతికూల గ్రహ సంచారం కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. అందుచేత అన్ని విధాల జాగ్రత్తలు వహించటం మంచిది. ప్రతి వ్యవహారమందు, ప్రతి కార్యమందు కూడా ఆచితూచి వ్యవహరించవలసిన సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఏ విషయాలలో తప్పనిసరిగా జాగ్రత్తలు వహించాలి, ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు కలుగుచున్నవి అనేటువంటి విషయాలను చూద్దాం. ఈ సంవత్సరం కొద్దిపాటి అవమానకర సంఘటనలు కనిపించినప్పటికీ మరొక వైపు నుండి కొంత రాజ్య పూజ్యత, గౌరవము కూడా దక్కేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక పక్కన అవమానము ఉన్న ఒక పక్కన రాజ్య పూజ్యత, రెండూ కూడా సమపాలలో కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ధన విషయంలో ధనానికి ఒక పక్కన ఇబ్బంది కనిపిస్తూ ఉంటుంది. ప్రారంభంలో ధన విషయంలో అనేక విధములైనటువంటి ఒడిదుడుకులు కనిపించినప్పటికీ ఆఖరికి అన్నీ కూడా సర్దుకొని ఆదాయం లభించడము చేత, తగిన సమయానికి ధనం చేతికి అందటము చేత ఆర్థికపరమైనటువంటి కష్టముల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక కష్టాల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంది. తగిన సమయంలో కొందరు బంధువులు, మిత్రులు, మనకు అనేక మంది బంధువులు మిత్రులు ఉంటారు. అయితే కష్టకాలంలో తగిన సమయంలో కొందరు బంధువులు, మిత్రులు మీకు అండగా నిలవటం వలన కాస్త ధైర్యంతో మీ యొక్క పనులను చక్కబెట్టుకోగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆధ్యాత్మిక భావాలు కూడా కాస్త పెరిగి దైవ దర్శనాలు, దైవ కార్యాలు ఇటువంటి వాటి పట్ల ఆసక్తి పెరిగే సూచనలున్నాయి. ఇక ఈ సంవత్సరం తీసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తల విషయానికి వస్తే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయి కనుక ఆరోగ్యంపై శ్రద్ధ వహించి ఏ ఆరోగ్య సమస్య వచ్చినా వైద్యుని సంప్రదించి తగిన వైద్య సదుపాయం తీసుకోవలసినటువంటి అవసరం ఉందని గుర్తించాలి. అదేవిధంగా చిన్న చిన్న ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది కనుక ఏ విధమైనటువంటి ప్రమాదమునకు తావు ఉన్నటువంటి పనులు అయినా సరే అటువంటి పనులకు దూరంగా ఉండాలి. అంటే రిస్క్ ఉన్నటువంటి పనులకు, అంటే ప్రమాదం జరగటానికి అవకాశం ఉన్నటువంటి పనులకు దూరంగా ఉండాలి అని గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులతో పాటు ప్రయాణాలలో కూడా చికాకులు కనిపిస్తున్నాయి. ప్రయాణ వ్యవహారాల యందు కూడా కాస్త జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా వివిధ విధములుగా ధన రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, కొద్దిపాటి నష్ట సూచనలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక తగిన జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా జీవిత భాగస్వామి లేదా సంతానము లేదా రక్త సంబంధీకుల విషయంలో ఏదైనా ఇబ్బందులు, బాధలు, కొద్దిపాటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కనుక అటువంటి వారి విషయంలో కూడా తగిన జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా ఈ సంవత్సరం అన్ని విధాలా కూడా ఏ విషయమందు కూడా జాగ్రత్తలు వహించాలి. ఒక్కొక్క సమయంలో ఇది పరీక్షాకాలమా అన్నట్లు ఉంటుంది. ఇది చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఏమాత్రము భయపడవలసినటువంటి అవసరం లేదు. కాస్త చాకచక్యంతో వ్యవహరిస్తూ మీ యొక్క తెలివితేటలను, బుద్ధి బలములను ఉపయోగిస్తూ మీ యొక్క పనులను చేస్తే గనక సమస్యలన్నిటి నుండి కూడా బయటపడి ఆ పనుల యందు మీకు విజయం లభిస్తుంది. కనుక కష్టము కలిగినప్పుడు భయము పడకుండా ధైర్యంగా ఓర్పు నేర్పుతో ముందుకు వెళితే మీకు తప్పకుండా విజయం లభిస్తుంది. ఈ సంవత్సరం ప్రధానంగా భౌతికంగా ఆచరించవలసినటువంటి పరిహారం ఏమిటి అంటే మీ యొక్క ఓర్పు నేర్పు, భయపడకుండా జాగ్రత్తగా ఉండటం. అదేవిధంగా ఒక్కొక్కసారి మీరు కోపోద్రికాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. కనుక ఈ యొక్క కోపోద్రికాల కారణంగా కొంత మీరు నష్టాన్ని కొని తెచ్చుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అందుచేత ఏ వ్యవహారమందు కానీ ఎవ్వరితో కానీ కోపోద్రికమునకు గురి కాకుండా శాంతంగా, సౌమ్యంగా, లౌక్యంగా వ్యవహరిస్తే గనక మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ సంవత్సరం సింహరాశి వారికి వృత్తి వ్యాపార రంగాల విషయాన్ని పరిశీలిస్తే మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. లాభ నష్టాలు సమానంగా కనిపిస్తున్నాయి. చేతి వృత్తుల వారు తమ యొక్క పనియందు జాగ్రత్తలు వహించాలి. తమ యొక్క పనుల సందర్భంలో ఏమైనా చిన్న చిన్న ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నవి కనుక తగిన జాగ్రత్తలు వహించాలి. ఇక ఉద్యోగ రంగం విషయానికి వస్తే కాస్త అనుకూలతలు తక్కువని చెప్పవచ్చు. ఒత్తిడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తగిన జాగ్రత్తతో వ్యవహరించకపోతే ఉద్యోగ ఉద్వాసనకు గురి అయ్యేటువంటి అవకాశాలు కూడా కొంతమేర ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇక నిరుద్యోగుల విషయానికి వస్తే తాము ఊహించుకున్నంత పెద్ద ఉద్యోగం కాకపోయినా కాస్త సరి అయిన ప్రయత్నం చేస్తే కొంచెం చిన్న ఉద్యోగమైనా లభించే అవకాశం ఉంది. కనుక పెద్ద ఉద్యోగము చిన్న ఉద్యోగము అని భావించకుండా వచ్చినటువంటి ఉద్యోగంలో చేరి తర్వాత దానిని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తే మంచిది. కనుక తగిన ప్రయత్నాలు చేయండి. ఇక కళారంగం విషయానికి వస్తే కళాకారులకు కాస్త ఆదరణ తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. విజయ అవకాశాలు కూడా తక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా వచ్చినటువంటి అవకాశాలు చేజారేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కనుక ఏదైనా మీకు అవకాశం వస్తే నాకు ఇది చాలా చిన్న అవకాశము, ఇంకా పెద్ద అవకాశం కావాలి అని ఆలోచించుట కారణము చేత కానీ మరేదైనా కారణము చేత కానీ వచ్చిన అవకాశాన్ని వదులుపెట్టుకోకుండా సద్వినియోగం చేసుకుంటే మంచిది అని గుర్తెరగాలి. ఇక ఈ సంవత్సరం వ్యవసాయ రంగం విషయానికి వస్తే అన్ని రకాల ఉత్పత్తులు పండించేటువంటి రైతులకు, కౌలు రైతులకు కూడా ఒక మాదిరిగా కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలు, క్రిమి కీటక బాధలు, నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు ఇటువంటి వాటి వలన కాస్త నష్ట సూచనలు వచ్చే సూచనలు ఉన్నవి కనుక ఇటువంటి విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటే కనుక మేలు జరుగుతుంది. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అధికమైనటువంటి ఖర్చు కనిపిస్తుంది. ఎన్నికలలో పోటీ చేస్తే మాత్రం విజయ అవకాశాలు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. ప్రజలలోని పార్టీలోని కూడా గుర్తింపు తగ్గేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఏమైనా నిందలు, ఆరోపణలు ఎదుర్కొనవలసి రావచ్చు. కనుక మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేసుకోవలసిన అవసరం ఉంది. తగిన జాగ్రత్తలు వహించాలి. ఇక ఈ సంవత్సరం శాంతి ప్రక్రియల విషయానికి వస్తే కాలభైరవ స్వామి వారికి తరచూ పూజాధికాలు చేస్తూ ఉంటే బాగుంటుంది. అదేవిధంగా బృహస్పతి గ్రహ శాంతి గురువారం రోజున చేసి శనగలు దానం ఇవ్వటం, అదేవిధంగా శనివారం నాడు శనిగ్రహ శాంతి చేసి శనికి తైలాభిషేకము చేయించి నువ్వులు దానం ఇవ్వటం, అదేవిధంగా శనికి 19,000 సంఖ్య జపము చేయించటం, అదేవిధంగా మంగళవారం రోజున గణపతి ఆరాధన, కేతుగ్రహ శాంతి, ఉలవలు దానం ఇవ్వటం శ్రేయస్కరం. దోష తీవ్రత తగ్గి కాస్త ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా గుర్తుంచుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచారవశాత్తు చెప్పే సామూహికమైన సాధారణమైన ఖచ్చితత్వము ప్రాధాన్యత తక్కువగా ఉండే సాధారణ ఫలితాలు మాత్రమే. కనుక ఈ యొక్క ఫలితాలలో, రాశి ఫలితాలలో ఏదైనా ప్రతికూల ఫలితాలు వచ్చినా కష్టాలు కలుగుతాయి అని చెప్పినా ఏమాత్రము కంగారు పడిపోవలసినటువంటి అవసరము లేదు. ఏదో కలిసి వస్తుంది, లాభదాయకంగా ఉంటుంది అని మంచి ఫలితాలు చెప్పినా పొంగిపోవలసినటువంటి అవసరం లేదు. ఇవి కేవలము అవగాహన కొరకు మాత్రమే ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి అని గుర్తించాలి. మీ యొక్క వ్యక్తిగత జాతకమును ఈ రాశి ఫలాలతో సమన్వయపరిచినప్పుడు మాత్రమే మీ యొక్క సంపూర్ణ వ్యక్తిగత జాతక ఫలితాలు వస్తాయి అని గ్రహించాలి. లోకా సమస్తా సుఖినో భవంతు.